Hello viewers, welcome to Politikos. ఈ నెల ఏడవ తారీఖున ఏదైతే అందాల పోటీలు స్టార్ట్ అయినాయో, ఆ స్టార్ట్ అయిన తర్వాత ఈ రాష్ట్రమంతా అందాల భామలందరినీ తిప్పేసి వారిని మన రాష్ట్ర ప్రత్యేకత చూపెట్టడం జరిగింది. సడన్గా ఇంగ్లాండ్కి వెళ్ళిపోవడం, ఇంగ్లాండ్కి వెళ్ళిన తర్వాత తనని ఒక వెబ్సైట్లో చూశారని, ఆ లేని బ్రాండ్స్ని కూడా ప్రమోట్ చేయమన్నారని చెప్పేసి ఆరోపణలు చేసింది. సో ఆరోపణలో ఆరోపణలో భాగంగా ఈరోజు ఇక్కడ ప్రెస్ క్లబ్లో మహిళా సంఘ నాయకులు అందరూ కలిసి ఏదైతే అందాల భామలు వారితో చేస్తున్నటువంటి మార్కెట్ రాజకీయాలు అని చెప్పేసి ఈరోజు ఇక్కడ రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించడం జరిగింది. సో మనతో పాటు ఇక్కడ టీఐసియు నాయకురాలు పద్మ గారు ఉన్నారు. సో వారితో పాటు మాట్లాడి తెలుసుకుందాం, వారు ఏం చెప్తారు. చెప్పండి అక్క, ఎందుకు ఈ మహిళలతో ఎవరైతే ఇంగ్లాండ్కి చెందినటువంటి మహిళ ఉందో తను వెళ్ళిపోవడం జరిగింది, సో ఏం చెప్తారు దాని గురించి?
మిల్లా మ్యాగీ బ్రిటన్ మహిళ, అందాల పోటీలో గతంలో ఉన్న మహిళ, తాను ఇండియా నుంచి పోటీలోంచి తప్పుకొని ఇంగ్లాండ్కి వెళ్ళిన తర్వాత ఒక ప్రకటన చేసింది. ఈ అందాల పోటీలన్నీ కూడా, వరల్డ్ బ్యూటీ కాంటెస్ట్లు అన్నీ కూడా అవి కేవలము అందరి చూపులని ఆకర్షించడానికి, పెట్టుబడులను ఆకర్షించడానికి ఉపయోగిస్తున్నారే తప్ప అక్కడ అందాల బ్యూటీలు నేను ఏదో ఊహించుకొని వెళ్ళాను, కానీ ప్రాక్టీస్లో ఆ ఊహకి మించినటువంటి సమస్య ఉంది. చాలా ఇబ్బందికరమైన పరిస్థితిని నేను ఎదుర్కొన్నాను. నాకు అది వేశ్యాలను ముందు పెట్టి ప్రదర్శించినట్టుగా అనిపించింది అని ఆమె ప్రకటించింది. నిజమే, ఎందుకంటే మనము అందాల పోటీలు నిర్వహిస్తున్న సంవత్సరాల నుంచి ఏ ఏ దేశాల అందాల పోటీలు నిర్వహించారో అందాల పోటీలో ప్రపంచ సుందరిగా ఎన్నుకోబడిన గెలుపొందిన మహిళని ఏ రకంగా ఉపయోగిస్తున్నారు అంటే, నిజంగా ఈరోజు ప్రపంచంలో ప్రపంచ సుందరిగా బయటపడ్డ మహిళలని కాస్మోటిక్ కంపెనీలు వాళ్ళు వాడేటువంటి బట్టల దగ్గర నుంచి తల జుట్టుకు పెట్టుకునేటువంటి కాళ్ళ నెయిల్ పాలిష్ నుంచి పెట్టుకునేటువంటి వాటి వ్యాపార వస్తువులకు అమ్మకం కేంద్రంగా, అడ్వర్టైజ్మెంట్ బాడీగా ఆ శరీరం ఉపయోగపడుతూ ఉంది. కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో మూడు వందల కోట్లు సుమారు అయింది ఖర్చు అనేది కూడా వినబడుతూ ఉంది. ఈరో మూడు వందల కోట్లు ఖర్చు పెట్టి ఈ రాష్ట్రంలో అందాల పోటీలు నిర్వహించాల్సినటువంటి అవసరం ఏంటి? ఇప్పటి వరకు ఎప్పుడైనా ఎక్కడైనా అందాల పోటీలు నిర్వహిస్తారు తప్ప ప్రభుత్వం డైరెక్ట్గా నిర్వహించడం ఉండదు. ఈసారి ప్రత్యేకత విషయం ఏంటంటే తెలంగాణలో ప్రభుత్వమే నిర్వహించడం అవుతుందో అది చాలా జుగుప్సాకరమైంది, అవమానకరమైనటువంటిది. తెలంగాణ రాష్ట్రంలోని దేశంలో ఉన్నటువంటి మహిళలని అవమానించేటువంటి వైఖరిని ప్రభుత్వం తీసుకుంది అని మేము చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే ఈరోజు స్త్రీల అందాన్ని మాత్రమే కొలతలతో, రూపంతో, కనుబొమ్మలతో, మాట్లాడిన నడకతోటి, డ్రెస్సింగ్ తోటి చూపించే దృక్పథం ఏదైతుందో అది డెఫినెట్గా స్త్రీల కేవలం పురుషులకి ఆనందాన్ని, అందాన్ని ఇచ్చేటువంటి మనుషులుగా మాత్రమే గుర్తిస్తున్నారు తప్ప స్త్రీలు ఈ సమాజంలో తమ శక్తియుక్తులతో ఈ దేశ ఉత్పత్తిలో భాగస్వామ్యం అవుతారని కానీ, ఆ ఉత్పత్తి వల్ల వచ్చేటువంటి వాళ్ళ జీవన ప్రమాణాలు పెరుగుతాయని కానీ, జీవితము గౌరవప్రదంగా జీవించగలుగుతారని కానీ, జీవితములో వాళ్ళు అనేక విషయాల్లో సాధించినటువంటి చరిత్ర ఉన్నదాన్ని కనుమరుగు చేసి స్త్రీలంటే కేవలం సెక్స్ బొమ్మ అని చూపించే కోణమే అందాల పోటీలు అని మేము చెప్పదలుచుకున్నాం. అందుకని ఈరోజు మిల్లా మేరీ ఏదైతే చేసిందో అది ఈ దేశంలో ఉండే ప్రకటించవచ్చు కదా అని మాట్లాడుతున్నారు. కానీ వాళ్ళ చుట్టూ కట్టడి చేసి పడింది. ఇప్పుడు లేటెస్ట్గా ఇంకొక మహిళ కూడా బయటికి వెళ్ళిపోతున్నాను నేను, నాకు నచ్చలేదు అని చెప్పిందని ఇందాకే అనౌన్స్ చేశారు. అంటే ఎందుకు ఇది జరుగుతుంది అంటే వాళ్ళని పూర్తిగా ప్రదర్శన అడ్వర్టైజ్మెంట్ బొమ్మలుగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో తిప్పినటువంటి ఆర్కిటెక్చరల్ ప్రాంతాలన్నీ కూడా, పురావస్తు శాఖలన్నీ కూడా అవన్నీ డెవలప్డ్వే. చార్మినార్ కానీ, రా రామప్ప గుడి కానీ, మిగతా అన్నీ కానీ చాలా ఫోకస్డ్ విషయాలు. ఆ ఫోకస్ దానిలో వీళ్ళని తీసుకెళ్ళి ఆ డ్రెస్సులు తీసుకెళ్ళి ప్రచారం చేయడం అనేది అవుతుందో అది డెఫినెట్గా వాళ్ళని ఒక షోపీస్లో బొమ్మలాగా చూపించడమే తప్ప వాళ్ళ మనోభావాలు ఎంత గాయపడుతున్నాయని పట్టించుకోకపోవడమే అనేది నేను భావిస్తున్నా. అందుకనే దీన్ని మేము తిరస్కరిస్తున్నాం. స్త్రీలని అందమైన వస్తువుగా మాత్రమే చూపించి ఆమె మెదడుంది, ఆమె శరీరం ఉంది, ఆ మెదడుతో ఆలోచిస్తుందని, ఆ శరీరంతో వ్యాయామం చేస్తుందని, ఈరోజు తన మనసుతో ప్రపంచాన్ని సృష్టించి దృష్టితో చూడగలుగుతుందని వాటిని అన్నీ ముగ్గుపరిచి కేవలం శారీరక కొలతలతోటి స్త్రీలని చూపించడం అవుతుంది. అది పురుషాధిపత్య భావజాలానికి ప్రభుత్వం కూడా తోడ్పాటు అయ్యి ప్రచారం చేయడం ఏదుందో అది చాలా తప్పుడు విషయము. దాన్ని వెనక్కి తీసుకోవాలి. అందాల పోటీలను నిర్వహించకూడదని కూడా మేము సందర్భంగా డిమాండ్ చేస్తాం.
అక్క, ఒక విషయం ఏంటంటే ఇప్పుడు ఏదైతే ఈ అందాల పోటీలు ఉన్నాయో అన్ని దేశాల్లాగా మన రాష్ట్రం అన్ని దేశాలు చాలా గొప్పగా నిర్వహించాయి. తెలంగాణ రాష్ట్రం ఫెయిల్ అయిందంటారా ఇది నిర్వహించడంలో?
తెలంగాణ రాష్ట్రం ఫెయిల్ అయిందా గెలిచిందా అనే సమస్య కాదు ఇక్కడ. ప్రభుత్వం నిర్వహించడం అనేది it's utter failure. ప్రభుత్వం నిర్వహించలా ఎక్కడ కూడా. రక్షణనిచ్చింది నిర్వహించే వాళ్ళకి. స్పాన్సర్షిప్స్ని ఇప్పుడు ఎంత విచిత్రం అంటే వాళ్ళు ఆమె చెప్పిన దాంట్లో అందాల పోటీల నిర్వహణకు వచ్చిన స్పాన్సరర్స్ని వాళ్ళని మెప్పించమని, ఆ స్పాన్సర్షిప్స్ ద్వారా పెట్టుబడులు ఆకర్షించమని కూడా వీళ్ళకి వెనక సూత్రం చెప్పింది. అంటే దీని అర్థం ఏంటి? దీని అర్థం ఏంటి? అందాల పోటీలు నథింగ్ బట్ దాని వెనకాల స్పాన్సరర్స్ని పెట్టుబడులు ఆకర్షించడానికి, అంటే అక్కడ కూడా ఆమెను వ్యాపార వస్తువుగా స్త్రీని ఉపయోగించడం అవుతుందో అది చాలా ఘోరమైనటువంటి విషయము అనేది మేము చెప్పదలుచుకున్నాం. నువ్వు పోటీ నువ్వు స్పాన్సర్షిప్ని పెట్టుబడులను ఆకర్షించాలంటే ఈ రాష్ట్రంలో ఉన్న వనరులను చూపించాలి, మహిళను కాదు చూపించాల్సి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ రకాల భూములు ఎక్కడున్నాయో వాటిని చూపించాలి, మేము ఈ రకంగా సహకరిస్తామని చూపించాలి. అవి కాకుండా స్త్రీని ప్రపంచ సుందర నూట ఇరవై దేశాల నుంచి రప్పించి వాళ్ళని పెట్టి చేయించడం అంటే అత్యంత జుగుప్సాకరమైన పాత్ర ప్రభుత్వాన్ని అని చెప్పదలుచుకున్నాం. ఈరోజు వాళ్ళు అట్లా చేసింది, వ్యక్తీకరించింది, బయటపడింది, ఫెయిల్యూర్ అయిందా గవర్నమెంట్ అని మీరు అడుగుతున్నారు.
ఫెయిల్యూరా అట్టర్ ఫెయిల్యూరా కాదు, స్త్రీలని అవమానించావు నువ్వు, నీకు తగిన బుద్ధి చెప్తారు మహిళలు అనేది చెప్పదలుచు.
అంటే ఇప్పుడు దాదాపు నూట ఇరవై మందిలో తను ఒక్కతే వెళ్ళిపోయిందంటే ఇదొక చిన్న ఆశ్చర్యం గురి గురి చేస్తుంది కదా. అంటే ఇంతమంది ఇంకా ఉన్నారు కదా, ఒకవేళ అందరినీ అలానే బ్రాండ్స్ ప్రమోట్ చేయండి, మీరు అందరి ముందు ఎక్స్పోజ్ చేయండి, అందరినీ ఆకర్షించండి అని చెప్పేసి ఉంటే అందరూ వెళ్ళిపోతారు కదా, వాళ్ళ వాళ్ళ మనోభావాలు దెబ్బతిని అందరూ వెళ్ళిపోవాలి. తను ఒక్కతే ఎందుకు వెళ్ళిపోయిందని కూడా కాంగ్రెస్కి సంబంధించినటువంటి నాయకులు అడుగుతా ఉన్నారు.
అదే నేను అంటుంది ఏంటంటే, ఒక్కరెళ్ళారా, ముగ్గురు వెళ్ళారా, ఐదుగురు వెళ్ళారా అనే విషయం కాదు. నువ్వు అందాల పోటీల పేరుతో నిర్వహించిన విషయాల్ని బయటికి రావడం అనేది ఒక్కరైనా ఎస్ నిజాన్ని, వాస్తవాన్ని, న్యాయాన్ని, సత్యాన్ని మాట్లాడే వాళ్ళు ఒక్కళ్ళే ఉంటారు. ఒక్కరే వెళ్ళిందంటే నువ్వు ఒక్కరిని ఇబ్బంది పెట్టినావని కాదు, ఆడ ఉన్నోళ్ళందరూ ఇబ్బంది పడుతున్నారనే అర్థం. ఎందుకు అంటే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఈరోజు ఆ పోటీలో పాల్గొనే వాళ్ళకి ఏమి ఉంది? ఈరోజు ఆ పోటీలో గెలిచిన ప్రపంచ సుందరిమణికి ఒక సంవత్సరం కాల పాటు ఫ్రీ ప్రయాణాలు ఉన్నాయి, ప్రపంచంలో ఎక్కడైనా తిరగొచ్చు వాళ్ళు. రెండోది సుమారు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇస్తారు వాళ్ళకి. మూడోది ఎవరైతే స్పాన్సర్స్ కంపెనీల్లో లిప్స్టిక్ నుంచి, హెయిర్ పాలిష్ నుంచి, నెయిల్ పాలిష్ నుంచి ఇవన్నీ ఏవైతున్నాయో వాటన్నిటి పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళ అడ్వర్టైజ్మెంట్లో ప్రమోట్ చేసుకొని వాళ్ళకు ఉపాధిని కల్పిస్తారు. కాబట్టి ఆ ఉపాధిని వాళ్ళ వాళ్ళ కండిషన్స్లో, వాళ్ళ వాళ్ళ సమస్యలలో ఉపాధిని పోతాము, దాన్ని కోల్పోతాము అనే అభిప్రాయం కూడా ఉండొచ్చు. కాబట్టి ఒకరు ఇచ్చారా ఇద్దరు ఇచ్చారా అనే సమస్య కాదు. ఇండియాలో ఇచ్చిందా బ్రిటన్లో ఇచ్చిందా, బ్రిటన్లో ఇచ్చినప్పుడు కూడా నీ దేశానికి అవమానం కదా, ఈ రాష్ట్రానికి అవమానం కదా, నువ్వు దేనికోసం పిలిచి దేనికోసం ఉపయోగించావు అనేది అవమానం కదా. అట్టర్గా ఈరోజు ఖచ్చితంగా తెలంగాణ ప్రభుత్వం అవమాన అభాసు పాలయ్యింది. ఈ రాష్ట్రంలో ఉన్న వ్యాపారవేత్తలని వాళ్ళని ఊడిగం చేసే వాళ్ళుగా మార్చినటువంటి ప్రక్రియ అది అవమానకరమైందనే చెప్పదలుచు.
అంటే ఏదైతే మూడు వందల కోట్లు దీనికి ఖర్చుగా భావిస్తున్నారో ఆ మూడు వందల కోట్లు కూడా ఏవైతే ఈ ఫార్మా కంపెనీలు ఉన్నాయో లేకపోతే ఈ ఏదైతే బ్యూటీ ప్రోడక్ట్స్ తయారు చేసే కంపెనీ ఉన్నాయో వాళ్ళే స్పాన్సర్ చేశారు. ఆ డబ్బును మొత్తం ప్రభుత్వం ఖజానాలో వేసుకున్నారు. ఏదైతే ప్రభుత్వ ఖాతాలో ఉన్నటువంటి డబ్బుని మూడు వందల కోట్లు వీళ్ళు తీసుకొని ఎవరైతే ఈ ఫార్మాలు కానీ ఎవరైతే ఈ పెట్టుబడిదారులు వాళ్ళ దగ్గర నుంచి మూడు వందల కోట్లు తీసే ఆ బ్రాండ్ని ప్రమోట్ చేయాలి, ఆ డబ్బులు తీసుకున్నందుకైనా ప్రమోట్ చేయాలనే ఒక విధంలోనే ఇదంతా కొనసాగింది అనుకోవచ్చా?
ఎస్, విషయం ఏంటంటే ఒక స్పాన్సరర్ ఎందుకు చేస్తాడు? తనకు లాభం లేకుండా ఎందుకు స్పాన్సర్షిప్ చేస్తాడు? స్పాన్సర్ చేశాడు అంటే ప్రభుత్వాన్ని డైరెక్ట్గా ఒప్పందం చేసుకోవడం. నీవు ఈ కార్యక్రమం ద్వారా నాకు ఇన్ని కోట్ల లాభాన్ని ఇవ్వు అని నీకు కొంచెం లంచం ఇస్తారు. ఇప్పుడు ఏ కన్స్ట్రక్షన్ కంపెనీలైనా, రైలు కాంట్రాక్టర్లైనా అంతే కదా, లంచాలు తీసుకొనే కదా ప్రభుత్వాలు నడిపిస్తున్నారు. దీన్ని కూడా ఆ రకంగా తీసుకొని నడిపించేదే, ఆ ఆ బ్రాండ్స్నే ప్రమోట్ చేయాలని చెప్పడమే. దానివల్ల ఆ స్త్రీ శరీరం ఎంత గాయపడుతుంది, ఎంత హింసను అనుభవిస్తుంది, ఆ కెమికల్ రియాక్షన్ వల్ల ఆమె జీవితాంతం కోలుకోలేని సమస్యలు ఎదుర్కొంటుందని వాడికి పట్టదు, పెట్టుబడిదారుడికి పట్టదు, ఆ ప్రమోటర్స్కి పట్టదు.
ఆ రకంగా స్త్రీల హింసకి గురి చేసే, అందం పేరుతో హింసకు గురి చేసేటువంటి ఏదైతుందో అది నష్టకరమైంది. ఈరోజు ప్రపంచ సుందరి పోటీల్లో పాల్గొంటున్న మహిళలందరూ కూడా బయటికి రావాలని కూడా మేము కోరుకుంటున్నాం. Thank you.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.